వాల్మీకి మహర్షి ఎవరు? రామాయణం ఎలా రచించారు? ఆదికవి వాల్మీకి కథ. నమస్కారం మిత్రులారా, Welcome to my channel SJA Mythology Telugu. మిత్రులారా, ప్రపంచంలో మొదటి కవి ఎవరు? రామాయణం ఎవరు రచించారు? ఒక దొంగ ఎలా మహర్షిగా మారాడు? ఈ ప్రశ్నలకు సమాధానమే ఆదికవి వాల్మీకి మహర్షి. వాల్మీకి మహర్షి గురించి స్కందపురాణంలో సనత్కుమారుడు వ్యాసమహర్షికి వివరించాడు. ఈరోజు వాల్మీకి మహర్షి జీవితంలో జరిగిన అద్భుతమైన మార్పు మరియు ఆయన రామాయణాన్ని ఎలా రచించారు అనే మహాగాథను పూర్తిగా తెలుసుకుందాం. ఒకప్పుడు సుమతి, కౌశిక అనే ఇద్దరు బ్రాహ్మణ దంపతులు ఉండేవారు. వారికి ఒక కుమారుడు జన్మించాడు. ఆ కుమారుడికి రత్నాకరుడు అని నామకరణం చేశారు. రత్నాకరుడికి చదువు సరిగ్గా అబ్బలేదు. ఆ రాజ్యంలో కరువు వచ్చి ఎవరూ ఎవరికీ దానధర్మాలు చేయలేదు. అందువల్ల రత్నాకరుడు భార్య, పిల్లలు, తల్లిదండ్రులతో కలిసి అరణ్యానికి వెళ్తారు. సరిగ్గా చదువుకోకపోవడం వల్ల అక్కడుండే దొంగలతో స్నేహం చూసి తను కూడా ఒక దొంగలాగా మారిపోతాడు. ఆ అరణ్యంలో వెళ్లేవారిని దోచుకుని తన కుటుంబాన్ని పోషించేవాడు. తన పని తప్పు అని తెలిసినా నా కుటుంబం కోసం చేస్తున్నాను అనే భావనతో పాపాలు చేస్తూ ఉండేవాడు. ఒకరోజు దేవర్షి నారద మహర్షి ఆ అడవిలోకి వస్తాడు. రత్నాకరుడు ఆయన్ని ఆపి దోచుకోవాలని చూస్తాడు. అప్పుడు నారదుడు ఒక ప్రశ్న అడుగుతాడు. నీ పాపాలకు నీ కుటుంబం బాధ్యత తీసుకుంటుందా అని. ఈ ప్రశ్న రత్నాకరుడి హృదయాన్ని కుదిపేస్తుంది. ఇంటికి వెళ్ళి అడిగితే భార్య, పిల్లలు, బంధువులు నీ పాపాలకు మేము బాధ్యత తీసుకోలేం అంటారు. అప్పుడు రత్నాకరుడికి తను చేసిన పనులపై తీవ్రమైన పశ్చాత్తాపం కలుగుతుంది. అప్పుడు నారదమహర్షిని అడుగుతాడు. నేను చేసిన పాపాలకు ఏమైనా పరిహారం చెప్పమని అడుగుతాడు. అప్పుడు నారదమహర్షి రామనామాన్ని జపించు అని చెబుతాడు. కాని రత్నాకరుడు రామ అనే పదం పలకలేకపోతాడు. అప్పుడు నారదుడు మరా మరా అని జపించమంటాడు. కాలక్రమేణా మరా మరా రామా రామాగా మారుతుంది. అంతగా తపస్సులో లీనమయ్యాడు కాబట్టి అతని చుట్టూ చీమలగూడు ఏర్పడింది. ఆ చీమలగూడునే వాల్మీకం అంటారు. అప్పటినుండి రత్నాకరుడు వాల్మీకి మహర్షిగా మారాడు. ఒకరోజు వాల్మీకి మహర్షి నదీతీరంలో స్నానం చేస్తూ ఉంటారు. అప్పుడక్కడ ఒక క్రౌంచపక్షి జంటను చూస్తాడు. వెంటనే ఒక వేటగాడు ఒక పక్షిని చంపేస్తాడు. ఆ దృశ్యం చూసి వాల్మీకి హృదయం కరిగిపోతుంది. ఆ బాధనుంచే అనుకోకుండా ఒక శ్లోకం వెలువడుతుంది. అదే ప్రపంచంలో మొదటి శ్లోకం. అందుకే వాల్మీకి ఆదికవి వాల్మీకి అయ్యారు. ఆ శ్లోకశక్తిని చూసి బ్రహ్మదేవుడు ప్రత్యక్షమవుతాడు. బ్రహ్మ ఇలా అంటాడు: నీ నోట నుంచి వచ్చిన శ్లోకం శాశ్వతం. శ్రీరాముని సంపూర్ణ చరిత్రను నీవే రచించాలి అని. బ్రహ్మ వరప్రసాదంతో వాల్మీకి మహర్షి శ్రీరాముని జననం నుంచి వైకుంఠ గమనం వరకు మొత్తం జీవితాన్ని రచించాడు.
రామాయణం మొత్తం 24,000 శ్లోకాలు రచించాడు. అందులో 7 కాండాలున్నాయి. అవి: 1 బాలకాండ, 2 అయోధ్యాకాండ, 3 అరణ్యకాండ, 4 కిష్కింధాకాండ, 5 సుందరకాండ, 6 యుద్ధకాండ, 7 ఉత్తరకాండ. ఈ గ్రంథం ధర్మం, భక్తి, ఆదర్శ జీవితం అన్నింటికీ మార్గదర్శకం. వాల్మీకి మహర్షి కథ మనకు ఏం నేర్పుతుంది అంటే, ఎంత పెద్ద పాపి అయినా మారవచ్చు. భగవన్నామ స్మరణశక్తి అపారం. ధర్మమే నిజమైన జీవన మార్గం. నమస్కారం. ఈ వీడియో మీకు నచ్చితే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇలాంటి పురాణ కథల కోసం please like, share and subscribe to my channel SJA Mythology Telugu. మళ్లీ మరో అద్భుతమైన పురాణ కథతో కలుద్దాం. నమస్కారం. ఓం శ్రీరామాయ నమః.